రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత కన్యారాశి వారికి సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాలు. ప్రాణం పోయినా ఈ తప్పులు అసలు చెయ్యకండి. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే ఫలితాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కన్యారాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకున్న సమస్యలు, మీ జాతక పరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు ఏదైతే కోరుకున్నారో అదంతా కూడా ఈ సమయంలో జరగబోతోందండి. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వీరికి సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పడాలి, కొన్ని పనులు అసలు చేయకూడదు. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఒక వార్త మీ మనోబలాన్ని పెంచుతుంది. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం ఉత్తమ ఫలితాన్ని కూడా ఇస్తుంది. మంచి శుభకాలం కనిపిస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం కూడా లభిస్తుంది. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కొరకు వినియోగించండి. ఆరోగ్యం సహకరిస్తుంది. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా పెంచుతుంది. ఇష్టదైవ నామస్మరణ మీకు ఎంతగానో మేలు చేస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతోంది. కన్యా రాశి వారి జీవితంలో మునిపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారు. ఆర్థిక పరంగా కూడా మీకు అంతా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా కలిసి వచ్చే శుభగడియలే మీకు ఈ సమయంలో కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ సమయం మీకు వృత్తి, ఉద్యోగం, ఆరోగ్యం, డబ్బును సమతుల్యం చేయాల్సి ఉంటుంది. జీవితంలో వివిధ అంశాలలో సమతుల్యతను సృష్టించడానికి ఈ సమయం మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఈ సమయం మీకు అంతా కూడా అనుకూలత కనిపిస్తుంది.
అవసరాల కొరకు ఒకరి అవసరాల కొరకు మరొకరిని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకరితో ఒకరు నాణ్యమైనటువంటి సమయాన్ని కూడా మీరు గడపాలి. ఒకవేళ అపార్థం ఉంటే దానిని ప్రశాంతంగా పరిష్కరించుకోండి. ఈ సమయం మీకు లోతైన భావోద్వేగ సంబంధాలను కూడా, బలమైన సంబంధాలను కూడా అందిస్తుంది. ఈ రాశి వారికి ముందుకు సాగడానికి, గుర్తింపు పొందడానికి కూడా ఈ సమయం కలిసి వస్తుంది. మీ కెరియర్ సరైన ప్రణాళిక, ఏకాగ్రత, ప్రయత్నాలను కోరుకుంటుంది. నెట్వర్కింగ్ చాలా ముఖ్యమైనది కాబట్టి కలిసి పనిచేసే వారిని కలవడానికి వెనుకాడవద్దు. విషయాలను విశ్లేషించే మీ సామర్థ్యం సవాళ్లను అధిగమించడంలో మీకు సహాయపడే పెద్ద ఆస్తి. ఎల్లప్పుడూ కూడా కొత్త ఆలోచనలకు ఓపెన్గా ఉండండి. ఈ సమయం మీకు ఆర్థిక స్థిరత్వం కూడా అందుబాటులో ఉంటుంది. మీరు మీ యొక్క వనరులను తెలివిగా నిర్వహించాలి. మీ బడ్జెట్ను సమీక్షించుకోండి. అత్యవసరం కాని ఖర్చులను తగ్గించుకోండి. మీరు ఆర్థిక సలహాదారు సహాయం కూడా తీసుకోవచ్చు. తద్వారా మీరు పొదుపును, పెట్టుబడులను ఆప్టిమైజ్ చేయవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారు సమతుల్య దినచర్యను అవలంబించాలి. రోజువారీ వ్యాయామంతో పాటు తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ధ్యానం లేదా యోగా వంటి ఒత్తిడి నిర్వహణ పద్ధతులు ప్రయోజనకరంగా ఉంటాయి. ఏదైనా సరే నిరంతర ఆరోగ్య సమస్యలపైన శ్రద్ధ వహించండి. అవసరమైతే నిపుణులను సంప్రదించండి. అధిక పని ఒత్తిడి నివారించండి. విశ్రాంతి తీసుకోవడానికి సమయం తీసుకోండి. ఇది మీ యొక్క శక్తిని కూడా పెంచుతుంది కనుక. ఈ కన్యా రాశి వారికి ఈ సమయం ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలతో తికమక పడుతూ ఉన్నారో ఆ సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. అంతేకాకుండా మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైనటువంటి ఫలితాలు కూడా చూస్తారు. అంతేకాదండి, వివాహ జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే మీరు కలిగి ఉంటారు. ఈ కాలంలో భాగస్వాములతో కొన్ని విభేదాలు లేదా అపార్థాలను కూడా మీరు ఎదుర్కొంటారు. అవివాహితులకు వివాహం చేసుకునే ప్రణాళిక ఆలస్యం కావచ్చు, లేదంటే మీ యొక్క వివాహానికి అంతరాయం కలగవచ్చు. కనుక మీరు ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీ జీవితంలో తగిన మార్పులు అయితే వస్తాయి. మరొక వైపు వివాహితులు తమ యొక్క భాగస్వామితో బలమైన భావోద్వేగ సంబంధాలను ఏర్పరచుకోవడానికి మంచి అవకాశాలు ఉంటాయి. అవివాహితులకు వివాహం విషయంలో తొందరపడి నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. ఈ రాశి వారు ఈ సమయం ప్రతి గురువారం రోజున ఉపవాస దీక్ష ఆచరించాలి. గురువారం రోజున పసుపు రంగు వస్తువులు లేదా శనగపిండి లడ్డూలను దానం చేయాలి. గణేశునికి ప్రత్యేకమైన పూజలు చేయాలి. గణేశుని ఆలయాలను సందర్శించాలి. మీ శక్తి సామర్థ్యం మేరకు పేదలకు సహాయాన్ని చేయాలి. దుర్గాదేవిని పూజించి సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించాలి. ఈ రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉన్నారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు.
ఈ రాశికి చెందినటువంటి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు వెడల్పైనటువంటి భుజాలు, పొడవాటి ముక్కును కలిగి ఉంటారు. వీరు నెమ్మదిగా మాట్లాడేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువగా ఉంటుందని చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్ద పీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు పదిసార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని పేరు చేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలనే కోరిక అనే స్వభావములు కూడా ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరి జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.